హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు అయితే గడ్డి జమ చేయడానికి వచ్చాము. మేము నిన్న మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చి ఈరోజు అయితే గడ్డి జమ చేస్తున్నాం. ఇది మేము తీసుకెళ్ళడానికే.
నవ్వుతా ఎందుకే?
నవ్వొస్తుంది. ఎట్లా అంటే కొత్తగా కదా.
ఏం కొత్తగా? నీకు పాతగానే అయితే జమ చేసుడు.
చేయక సంవత్సరం అవుతుంది అయితే.
సంవత్సరం అవుతుంది.
2 సంవత్సరాలు. అబ్బో. మేమైతే రావడానికి రీజన్ అయితే మాకి అయితే ఇట్లా వరి పొలాలు అయితే లేవు. అందుకోసమే మా ఎడ్లకి ఇక గడ్డి గింత లేదని అయితే మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే నిన్న వచ్చాము. ఈరోజు అయితే ఇక ఈ గడ్డి పొలాల గడ్డి అయితే జమ చేసి అయితే ఒక్క జాగలో అయితే కుప్ప వేస్తున్నాం అక్కడ. మా అమ్మ అయితే అక్కడ గడ్డిని అయితే అది పెట్టి ఆ ఒక పేగులు అయితే కట్టుతుంది. నాకైతే ఇక చాలా దూపు అయితే దూపేస్తుందని నేనైతే వాటర్ తాగేటందుకు వచ్చిన.
ఏమైతుంది దూపు?
వాటర్.
వాటర్ అవుతుంది. ఒక్కొక్క కాడ జమ చేసి అయితే మా తర్వాత బులోరా ట్రాలీలో నింపి అయితే వెళ్తాము, తీసుకెళ్తాము. అంతేనా? నింపుడు నువ్వే ట్రాలీలా.
నాకు అంత పెద్ద ట్రాలీ నేను వేయచ్చు.
వెయ్యవు, ఎగిరి ఎగిరి వెయ్యవు.
ఎగిరెగిరి వేసిన అందది. మాకు సహాయం కోసం మేము ఇక ఇద్దరమే ఎట్లా జమ చేస్తామని అయితే మా మామయ్య మా అమ్మ వచ్చింది మాకైతే హెల్ప్ చేయడానికి. ఇక మా మామయ్య అది గడ్డి అయితే జమ చేస్తాడు, మా అమ్మ అయితే ఇక అవి కడుతుంది. నేనైతే ఇప్పుడు ఇది కట్టినవి అయితే తీసుకుపోయి అక్కడ కుప్ప ఉన్న కాడ అయితే వేస్తా ఇది గడ్డి.
అటు ఇటు పోతున్నా.
ఇక్కడ ఉన్నాయి కట్టు.
నేనేం చేస్తున్నా అని చెప్పలేదు.
ఎవరు?
నేను.
నువ్వేమో, నువ్వు వీడియోనే తీస్తానావు ఇప్పుడు.
ఆ.
వీడియో తీయకపోతే గడ్డి జమ చేస్తాను.
మొయ్యి ఇక.
నా టోపీ పోయింది ఇంకా.
పడతా పడతా మెల్లగా, జాగ్రత్త.
ఇది మంచిగా లేదు తోవ. నాది పోయింది. నేను చేసే పనికి.
ఏం పోయింది?
ఇది కట్టింది.
ఏయ్ ఎక్కు, అలా పడతా మరి.
ఇంత పెద్ద పైన కానీ ఆ ట్రాలీ రిండది.
అందులో కొంచెం కూడా కాదు.
అల్లదా? కిందికి అవుతుందా? కింది భాగం.
మరి?
టేగులు, టేగులు ఇటే ఉన్నాయి. అక్కడ ఒకటి పడేసి, ఇక్కడ ఒకటి పడేసి. ఇక్కడైతే ఇక గడ్డి జమ చేసుడు అయిపోయింది ఫ్రెండ్స్. ఇక అక్కడ ఒక కుప్ప ఉన్నది, అక్కడి కుప్ప తెచ్చి అయితే ఇక ఇక్కడ పెడతాము. ఈ కుప్పల్ని మంచిగా రింపడానికి అయితే ఒక్కటే జాగాలో ఉంటది. మా అమ్మ గింత అయితే పోతారు, నేను కూడా ఇక వెళ్తా. ఇక మొత్తం అయిపోయింది ఇక జమ చేసుడు అయితే. ఇప్పుడు ఇక అటు వెళ్తాను ఆ కుప్ప కాడికి. అది మాత్రం ఇక అది కేసర్ పట్టి ఉన్నది. ఇది జమ చేసినాం కానీ అది ఒక్కటే జాగాలో కుప్ప ఉన్నది.
ఇది ఏం పట్టింది?
ఇది మిషన్ కోసింది.
మిషన్, అది కేసర్. అంటే ఒకటే కోసి ఒకటే జాగాలో కుప్ప పెట్టింది.
కుప్ప పెట్టింది, అవును. ఒక్కటే జాగాలో కోసి కుప్ప పెట్టింది అది. ఇదేమో ఇట్లా కోసి ఇట్లా ఇడ్సబెట్టి ఇక మొత్తం ఇట్లా ఉంటది.
ఇట్లా. సరే, సరే, నువ్వు చెప్పేది ఒక్క ముక్క అర్థం కావడం లేదు కానీ పా ఇక మోద్దాం.
అర్థమైతలేదా?
ఆ.
అదేమో కోసి మనం ఇక
అరే చెప్పకు, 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 చెప్పకు. చాలు.
ఏం చేయాలి?
నింపవు.
నింపా ఇప్పుడు ఆగు.
ఏమైంది కూర్చున్నా? లే, లే. అయిందిగా. ఇది కొంచెం అయితే అయిపోతుంది. కట్టుపో.
ये का बाई, कोका ताकुड़ कोका पाता इजो। दा। ये मोटा देना है। గడ్డి మోసుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక అక్కడిదైతే కుప్ప అది పట్టుకొని మోసుకొని వచ్చాము. ఇక మోసుడు అయితే అయిపోయింది, ఇక ఇంటికి వెళ్తాము. పాప అయితే ఇంటికాడనే ఉన్నది, మా చెల్లె దగ్గర ఉంచి వచ్చిన. ఇక మేము ఇంటికి వెళ్తాము. ఇప్పుడైతే మోసుడు అయితే అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
పా, పోయిదామా?
పోయిదాం.
పావు. ఏమైంది?
చెప్పు తెగింది దాంట్లో మోసి.
ఏం కాదు, కొత్తది కొనుక్కో.
కొనుక్కోవాలి, బాగా రోజులు అవుతలే ఇది కొని. పావు మరి.
నడవ మరి, కిలో, అర్ధ కిలో. మరి పావు అన్నా లేదా అర్ధ కిలో.
ఏం చేస్తున్నావమ్మా? నన్ను తింటున్నావా?
ఇగో, దాంది తింటావా చిన్న పిల్లలాగా?
నన్ను చేపా చేసుడే కావాలి.
लागला होता हे.
ते काय गिरी मामी कोंकगी जाऊन का बाई ते? घे, ठीक आहे ते, घे.
దాని మొత్తం నువ్వే తిను.
అవి వెరైటీ అట. చప్పగా ఉన్నాయి. ఇవి నాని కానీ కా తీయగా?
తీయగా.
సూపర్.